నేను మీ మట్టి ప్రసాద్. మన గెస్ట్ మన ఖమ్మం జిల్లా నుంచి పివి దేవి గారు, వీరనారి మహిళా సంఘ అధ్యక్షురాలు గారు ఉన్నారు. నమస్కారం అమ్మ.
నమస్తే.
మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆడబిడ్డల మీద అన్యాయం జరుగుతూ ఉంటుంటే, అట్లానే వాళ్ళకి ఉపాధి సమస్య కానీ కుటుంబ సమస్యలు ఏదైనా వచ్చినా కానీ వాళ్ళు ఇటు కమ్యూనిస్టులతోని ఇటు బహుజనవాదంతోని అందరితోని కలుపుకొని ఉద్యమాలు చేయటం, ధర్నాలు చేయటం, రాస్తారోకాలు చేయటం, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ప్రభుత్వాలను నిలదీసి అడగటం, ఇలాంటి ఎన్నో ప్రోగ్రాలు వాళ్ళ సంఘం చేస్తుంది. డైరెక్ట్గా వాళ్ళనే తెలుసుకుందే వాళ్ళ సంఘం గురించి చెప్పండి అమ్మ.
నమస్తే. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర, నా పేరు పిఆర్ దేవి, వీరనారి మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాల్ని. ఈ రోజున ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్త రాష్ట్రాలలో కూడా మహిళలపై ఎక్కువగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మైనర్ బాలిక, మేజర్ అనేది లేకోకుండానే మహిళలపై దాడులు చాలా జరుగుతున్నాయి. కొన్ని కూడా మేము లీడ్ చేస్తున్నాము. వాటిని ఎలాగంటే వెంటనే మా దగ్గరికి సమస్య రాగానే మీడియాకు పత్రికా ప్రకటన ఇవ్వడమో లేదా ఇతర లీగల్ సెల్కి అప్పచెప్పడమో చేయకుండా మేమే కౌన్సిలింగ్ చేసుకొని వాళ్ళని ముందు అసలు నిజమా కాదా నిర్ధారణ చేసుకొని, రీసెంట్గానే మాకు ఒక మహిళ, పేరు చెప్పను, వాళ్ళ ఊరు చెప్పను, తను ఎలాగైతే తెల్లవార్లు అఘాయిత్యానికి గురైపోయిందో ఆ బట్టలతో అలాగే మా దగ్గరికి వచ్చి మా వీరనారి మహిళా సంఘం గేటు దగ్గర కూర్చుంది. తెల్లవారుజామున 6 గంటలకు వచ్చి మేము ఆఫీస్ తెరిచే వరకు ఉంటే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ సమస్య మీద పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా అమ్మాయికి వెంటనే డబ్బులు కట్టిస్తాం, ఇతరత్ర కేసుని మాఫీ చేయడానికి చూస్తే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా మేము పోలీస్ స్టేషన్లో మెడికల్ చెకప్, సఖీ, భరోసా ఇన్ని కేంద్రాలలో తిరిగి ఆవిడపై ఆ కేసుని ఎఫ్ఐఆర్ కాకుండా కూడా అక్కడ పోలీస్ స్టేషన్లో చూశారు. మేము అయినా సరే ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోకుండా స్వచ్ఛందంగా సేవలు అందిస్తూ అమ్మాయిని భరోసా కేంద్రంలోకి తరలించి ఆమెను కాపాడడం జరిగింది. ఎందుకంటే మహిళలు బయటికి రాలేక జరిగిన అఘాయిత్యాల ద్వారా ఈరోజు అమ్మాయి ఎంతో ఆదరణకు నోచుకోకుండా ఎంతో ఇబ్బందులు పడతారు. కాబట్టి మేము పేపర్లకు కూడా మేము చేసే కార్యక్రమాల్ని పత్రికా ప్రకటనలు ఇవ్వము. ఇలా మహిళలకి దాడులు కానివ్వండి, ఇతరత్ర వాళ్ళకి చట్టాలపై అవగాహన కలిగించటం, వాళ్ళని ఏమంటారంటే ఉన్న ప్లేస్లో ఏమైనా సమస్య వస్తే ఎలా అటాక్ చేయాలి, మనం ఆ సమస్య నుంచి ఎలా తప్పించుకోవాలి, వీటి మీద కూడా మేము వాళ్ళకి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాం. కార్యక్రమాలు చేస్తూ మహిళల్ని చైతన్యవంతులు పని ప్రదేశాల్లో ఇప్పుడు జీవిమాలు మన ఖమ్మం జిల్లాలో చూసుకుంటే జీవిమాలు, ఇతర సిఎంఆర్, Unlimited, South India shopping malls, ఇలా మాల్స్ ఉన్నాయి. ఆ పని ప్రదేశాల్లో వాళ్ళు నిలబడి ఆహారం తినడానికి ఆ మెట్ల మీదనే ప్రజలు నడుస్తూ ఉంటారు. అంటే కస్టమర్స్ కొనడానికి వచ్చిన వాళ్ళు.
ఓకే. ఓకే.
వీళ్ళు మెట్ల మీద అలాగే ఒక పక్క కూర్చొని భోజనం చేస్తుంటారు. అలాంటి సిచ్యువేషన్స్ మీద కూడా మేము అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి అలా తప్పు పద్ధతి వాళ్ళకి అకామిడేషన్
అంటే వాళ్ళు అన్నం తినటానికి కూడా ప్లేస్ లేకోకుండా మెట్ల మీద కూర్చోబెట్టి అన్నం తింటాడు యజమాన్యం చేస్తున్నారు.
యాజమాన్యం చేస్తున్నారు.
వాళ్ళకి సపరేట్గా ఒక గది కూడా లేదు.
గది కూడా లేదు.
గది కూడా లేదు.
మరి
టైమింగ్స్ లేవు.
అలాగే వాళ్ళు టైమింగ్స్ 12 అవర్స్. మనకు కార్మిక చట్టాల ప్రకారం 8 గంటల పని దినాలు యాజమాన్యం పాటించాలి.
ఓకే. ఓకే.
శ్రమని అంటే కామన్ పీపుల్, మహిళలు ఏంటి, వాళ్ళు కొద్ది గొప్ప చదువుకొని ఆర్థిక ఇబ్బందులతో కుటుంబం గడవడానికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా. వాళ్ళు 12 గంటలు 18 గంటలు పనులు చేయించుకోవడమే కాకుండా నిలబడి వాష్రూమ్ల దగ్గర అంటే బాత్రూమ్ల దగ్గర నిలబడి టీలు తాగుతారు వాళ్ళు, పురుషులు స్త్రీలు కూడా.
ఓకే.
అంటే వాళ్ళకి సిట్అవుట్ కానీ అంటే కూర్చొని తినడానికి ప్లేస్ కానీ ఇవన్నీ
మీరు నిజం అయ్యన్నీ మీరు చూసారా?
నిజం. నిజం.
చూసాము. ఇప్పుడు ఏదో కాదు, జీవి మాల్ కానీ నేను ఎందుకో వెళ్ళాను.
కనీసం జీవి మాలే గాని అన్ని షాపింగ్ మాల్‌లో కూర్చోవడం ఉండదు.
వెళ్ళినప్పుడు చూసిన క్రమంలో మనం నడుస్తుంటే కాళ్ళ దుమ్ము చాయ్ ఎస్ నేను చూశాను, వాళ్ళతో మాట్లాడాను, యాజమాన్యానికి కూడా చెప్పాను.
వాళ్ళు బాత్రూమ్ కాడ చాయ్ తాగుతారు, మీరు చూశారు. ఓకే.
ఏదైనా ఒక ఫెసిలిటీ యాజమాన్యం ఏమన్నదంటే ఆ
వాళ్ళు ఏమన్నారు యజమాని?
కూర్చొని
టైంకి ఆ టైము ఆ సెక్షన్లో ఉన్నవాళ్ళు ఒక ప్రదేశానికి వచ్చి తాగిపోయే వరకు టైం ఇది అవుద్ది కాబట్టి అక్కడే ఒక పక్కకి వెళ్ళి తాగాలి. వాళ్ళు ఏదో అక్కడికి వెళ్ళారు కానీ వాళ్ళు ఉన్న దగ్గర బట్టల మీద పడకుండా ఒక పక్కకు తాగమని మేము చెప్తామని చెప్పారు.
మరి మీరు 8 గంటలు పని దినం కల్పించాలి చట్ట ప్రకారం అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఉల్లంఘించి 12 గంటలు చేపిస్తున్నారు. అప్పుడు మీరేమంటున్నారు అడిగితే వాళ్ళు?
ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు మేము ఒకసారి చెప్పాము. ఒకేసారి మనం ఏదైనా యాక్షన్ తీసుకోకుండా ముందు చెప్పి చూసాం యాజమాన్యానికి. మళ్ళీ వాళ్ళు కూడా అక్క మాకు ఈ పరిస్థితులు ఉన్నాయి, మేడం మాకు ఈ పరిస్థితులు ఉన్నాయి అన్నారు. ఇంకా ఒక నెల 2 నెలలు చూస్తాము, వాళ్ళు వినకపోతే కార్యాచరణ తీసుకుంటాం. ఎందుకంటే మహిళలు ఇంట బయట అలసిపోయి వాళ్ళు ఏదో ఆర్థిక ఇబ్బందులతో వస్తే ఇట్లా యాజమాన్యం దోచుకోవడం తప్పుడు వ్యవహార శైలి కాబట్టి వాళ్ళు మార్చుకోమని ఒక అవకాశం ఇచ్చాం. వాళ్ళు వినకపోతే మాత్రం ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ తీసుకొని పని గంటలను కూడా తగ్గించే ఏర్పాటు మాట్లాడి చేస్తాం.
ఈ మధ్యకాలంలో గుడిలో 3 సంవత్సరాల అమ్మాయిని ఒకడు గుళ్ళో దేశపోయి ఆగం చేశారు. దాని మీద మీ స్పందన ఏంటి?
కిరాతకంగా, అత్యంత కిరాతకంగా అసలు ఆ వర్డ్ వాడి మనం ఒక 3 ఏళ్ల పసిపాప మీద అఘాయిత్యం అని చెప్పడానికి కూడా మనం అది ఇబ్బందికరమైన పరిస్థితి.
అవును.
ప్రతి ఒక్కరి మీద కూడా దాడులు అనేది కొన్ని వెలుగులోకి రాని చాలా ఉన్నాయి. కొన్ని మాత్రమే మనము ఆ గుడిలో కాబట్టి వెలుగులోకి వచ్చింది. పవిత్ర ప్రదేశాలని చెప్తారు. హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరమైతే ఏంటి, ఏ దేవుడైనా ఆ ప్రదేశాల్లో ఒక సెక్యూరిటీ ఉండాలి.
అవును.
గుడులు అనుకోండి, ఓ సెక్యూరిటీ ఉంటే ఆ గుడికి వచ్చిన వాళ్ళని అబ్జర్వ్ చేస్తారు. ఏ గుడైనా కానివ్వండి, ఆ పని ప్రదేశాలలో ఎవరు వస్తున్నారు, సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఒక ఏర్పాటుగా ఉండాలి.
సీసీ కెమెరాలు.
అవి లేకోకుండా, సెక్యూరిటీ లేకోకుండా, అంటే డబ్బుని వీళ్ళు ఎవరైతే ఉంటారో పైన వాళ్ళు యాజమాన్యం తినడమే కానీ అదేదో ఒకరికి అవకాశం కల్పించినట్టు అవుద్ది.
అవును.
పేదవారికి వాళ్ళ కుటుంబం పోషింపబడతారు. మహిళనో పురుషుడినో పెట్టొచ్చు కదా, పెట్టరు. అలాంటి చిన్న చిన్నవి అనే పరిగణలోకి తీసుకోరు. అదే పెద్దవాళ్ళది అనుకోండి, ఏదో అంటే ఎస్సీ ఎస్టీ బీసీల మీద జరిగేవి, మైనారిటీల మీద జరిగేవి ఎక్కువ పరిగణలోకి తీసుకోరు. అదే ఇంకా పత్రికలు కానివ్వండి, ఇతర యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏవైనా సరే ఇంకా ఎక్కువ కులాల వాళ్ళే, కమ్మ కాపు అయితే
అట్లా అట్లా గుళ్ళో దేశపై ఆగం చేసిన అతన్ని మీరు ఏ విధంగా డిమాండ్, ఆయనకి ఏ శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ఉరిశిక్ష.
ఉరిశిక్ష పడాలి. అదే
ప్రభుత్వాన్ని చెప్పండి మీరు గట్టిగా, ఉరి శిక్ష పడాలని.
ఉరిశిక్ష పడాలండి.
ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, మహిళలు ఇప్పుడు ఒక 40, 50, 20 సంవత్సరాలు ఉన్న మహిళ వేరు, పసిపాప పాలు తాగే పసిపాప మీద కూడా అఘాయిత్యం చేశారు కాబట్టి అసలు స్పాట్లో అతన్ని ఫోక్సో కేసు చేయడమే కాదు, ఏవైతే చట్టాలున్నా వాళ్ళని అంతా నడివీధుల్లో తిప్పాలి.
పోక్సో కేసు.
మొత్తం ప్రచారంగా ఈ తప్పు చేశాడు ఫలానని చెప్పేసి కఠినంగా సిగ్గుపడేలా గుండు కొట్టించి ఊరంతా తిప్పి ఆ నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి.
సిగ్గుపడేలా.
నేను మీ గురించి విన్నామమ్మా.
ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలి.
ఈ వితంతులు కానీ, వికలాంగులు కానీ, మహిళలు ఎవరైతే ఉన్నారో వితంతు మహిళలు, వీళ్ళకి కూడా పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నారంటారు. అలాంటి సంఘటనలు మీరు చూశారు కదా, వాళ్ళకి ఎట్ట భరోసా ఇస్తారు మీరు?
వాళ్ళకి ఎలిజిబుల్ ఒంటరి మహిళలు ఉంటున్నారు.
అవును.
వితంతువులు అంటే భర్త చనిపోతే ఆ ఇచ్చే 2000 పెన్షన్ కూడా ఒంటరి మహిళల మీద అయితే మేము ఖచ్చితంగా ఆ కార్యాచరణ చేస్తున్నాం ఆల్రెడీ. మాకు ఇప్పుడు లక్ష్మి గారు కానీ, సత్యవతి మేడం గారు కానీ, మేము ఎవరైనా అప్లికేషన్స్ తీసుకొని కలెక్టర్ దాకా, ఎంఆర్ఓ ఆఫీస్ దాకా మేము వెళ్ళి వాళ్ళది ఏదైతే డెత్ సర్టిఫికెట్ అడుగుతున్నారు, కొంత అవైలబిలిటీ ఉంటే పర్లేదు, లేదా ఒంటరి మహిళ పెన్షన్ కింద చేయించి ఖచ్చితంగా ఆ పెన్షన్ అమలయ్యే వరకు మేము అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు పెన్షన్ పడేదాకా మేము ప్రయత్నం చేస్తున్నాము.
అప్లికేషన్లు కూడా తీసుకుంటున్నారు. ఎవరైనా వచ్చి ఆఫీసులో ఇస్తున్నారు. తిరుగుతున్నారు 2-3 సార్లు.
అవే కాకుండా వాళ్ళ ఇళ్ల స్థలాలు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, విశ్వకర్మ కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి, రాజీవ్ యువ వికాస పథకం, ఇతరత్ర యువతకు సంబంధించి ఏది వచ్చినా సరే మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి దగ్గరుండి ఆన్లైన్ చేయించి చేశాము.
రాజీవ్ రాజీవ్ వికాసం.
విశ్వకర్మలో ఇద్దరు ముగ్గురికి కూడా మా వాళ్ళకి అమలైంది, వాళ్ళు పని చేసుకుంటున్నారు.
చెప్పు చెప్పు.
మా మహిళలు కూడా ఇంకా
ఓకే.
మళ్ళీ ఎందుకు?
ఆటో తో డ్రైవింగ్ నేర్చుకున్నారు మా మహిళలు, మా టీం మెంబర్సే.
ఆటో తోలుతారు.
వాళ్ళకి ఆటో అన్ని చోట్ల, అన్ని చోట్ల ఉన్నారు.
మహిళలు పెట్రోల్ బంకులో ఉన్నారు, లారీలు తోలుతున్నారు, అన్ని చోట్ల బస్సు తోలుతున్నారు. మహిళలు లేని పనే ఉందండి, ప్రతిదీ మహిళలు చేస్తున్నారు.
మా వంతు చైతన్యం మేము అన్ని మహిళా సంఘాలకి మా మహిళా సంఘానికి తేడా ఏంటంటే, ఒకరు రాగానే వెంటనే డబ్బులతో పని అని లేదా ఆర్భాటం చేసి హడావుడి చేయటం, ఎక్కువ ఖర్చులు లేకుండా మేమున్న టీంలోనే మనిషికి 50, 100 వేసుకొని మాకు చేతనైనంత వాళ్ళకి మా లీగల్గా కానివ్వండి, పొలిటికల్గా కానివ్వండి, వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ కానివ్వండి, ఏదైనా.
ఆర్భాటాలు చేయం.